టెక్నాలజీ ప్రపంచంలో సరికొత్త సంచలనం చాట్ జీపీటీ. గూగుల్కు పోటీగా కృత్రిమ మేధస్సుతో కూడిన సెర్చ్ ఇంజన్ చాట్ జీపీటీ ఏఐను త్వరలో ఆవిష్కరించబోతున్నట్లు కొత్త అప్డేట్తో వచ్చేసింది. Open A I latest version G P T four point oను ఆవిష్కరించింది. ఈ వర్షన్ మరింత సృజనాత్మకంగా, ఖచ్చితత్వంతో పనిచేస్తుందంటున్నారు. అసలు చాట్ జీపీటీ ప్లాట్ఫామ్లో వచ్చే కొత్త ఫీచర్స్ ఏంటనే విషయంపై అందరిలోనూ క్యూరియాసిటీ నెలకొంది. లేటెస్ట్లో యూజర్లకు చాలా ఈజీగా అర్థమయ్యేలా టూల్స్ ఉన్నాయంటోంది కంపెనీ యాజమాన్యం. టెక్నాలజీ రంగంలో చాట్ జీపీటీ ఓ సంచలనం. గూగుల్కు పోటీగా కృత్రిమ మేధస్సుతో కూడిన సెర్చ్ ఇంజన్ చాట్ జీపీటీ ఏఐను త్వరలో ఆవిష్కరించబోతున్నట్లు ఓపెన్ ఏఐ అనౌన్స్ చేసింది. ఇంతకుముందు తాము తీసుకొచ్చిన చాట్బోట్ మాదిరి ఇది కూడా ప్రజాదరణ పొందుతుందని కంపెనీ విశ్వాసం వ్యక్తం చేసింది. ఇంటర్నెట్లో ఏ విషయం సెర్చ్ చేయాలన్నా గూగుల్ను ఆశ్రయిస్తున్నారు. ఇది ఒక సెర్చ్ ఇంజన్గా మూడు దశాబ్దాలుగా గూగుల్ తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తుంది. గూగుల్ ఏఐ సెర్చ్ ఇంజన్కు చెక్ పెట్టేలా లేటెస్ట్గా చాట్ జీపీటీ ప్లాట్ఫామ్ను కంపెనీ అప్గ్రేడ్ చేసింది. అయితే ఏఐ సామర్థ్యాలతో చాట్ జీపీటీ చాట్బోట్ మార్కెట్లోకి రావడంతో గూగుల్ ఆధిపత్యానికి గండిపడింది. ఓపెన్ ఏఐ తన చాట్బోట్కు లభించిన జనాదరణ చూశాక గూగుల్కు పోటీగా ఏఐ సెర్చ్ ఇంజన్ను తీసుకొస్తోంది. ఇది ఇంటర్నెట్లోని సమాచారమంతా మన ముందుంచేలా చేస్తుందని, యూజర్స్కు సరికొత్త అనుభూతిని కలిగిస్తుందని కంపెనీ వర్గాలు తెలిపాయి. చాట్ జీపీటీకి ఫోర్ పాయింట్ ఫోర్ వర్షన్ కొత్త మోడల్గా చాలా స్పీడ్గా ఉంటుందని, టెక్స్ట్, వీడియో, ఆడియో సామర్థ్యం మెరుగుపడుతుందని ఓపెన్ ఏఐ సీటీఓ మీరా మురాటి తెలిపారు. మోడల్ కస్టమర్స్కు ఫ్రీగా ఉంటుందని తెలిపారు. ఇక ఇప్పటి వరకు వేగవంతమైన, అత్యంత శక్తివంతమైన ఏఐ మోడల్గా బిల్లింగ్ చేసింది ఇది. కొత్త మోడల్ చాట్ జీపీటీని మరింత స్మార్ట్గా, ఈజీగా ఉపయోగించుకోవచ్చని కంపెనీ తెలిపింది. టెక్స్ట్, విజువల్స్, ఆడియోను కలిపి ప్రాసెస్ చేసే మొదటి మోడల్ అంటున్నారు. బహుభాషా అవగాహన, ఆడియో కాంప్రిహెన్షన్, విజువల్ రికగ్నైజేషన్లో టెక్స్ట్, రీజనింగ్, కోడింగ్ ఇంటెలిజెన్స్లో జీపీటీ ఫోర్ టర్బోతో సరిపోతుందన్నారు.
జీపీటీ ఫోర్ టర్బో కంటే వేగంగా పనిచేస్తుంది. ఏఐ కంటే యాభై శాతం తక్కువ ధరలో ఉంటుంది. ఇది ప్రత్యేకమైన డెస్క్టాప్ యాప్తో వస్తుంది. రోజువారీ పనులలో ఈజీగా ఉపయోగించుకోవచ్చు. దృష్టిలోపం ఉన్నవాళ్లు దాన్ని ఉపయోగించుకోవడం వల్ల చాలా లాభాలు ఉన్నాయంటున్నారు. ఇంటర్వ్యూకి వెళ్లే సమయంలో సమాచారం తెలుసుకోవాలన్నా దీన్ని ఉపయోగిస్తే అద్భుత సమాచారం లభిస్తుందంటున్నారు. మ్యూజిక్ నేర్చుకునే వారికి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు కొత్త ట్యూన్స్ను క్రియేట్ చేస్తుందని చెప్తున్నారు. వరల్డ్ వైడ్గా సంచలనం సృష్టించిన ఏఐ చాట్బోట్ చాట్ జీపీటీకి అప్డేట్ వెర్షన్ వచ్చింది. మరింత శక్తివంతమైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్ జీపీటీ ఫోర్ను ఓపెన్ ఏఐ రిలీజ్ చేసింది. ప్రస్తుత chat G P T three point five కన్నా ఇది మరింత వేగంగా, ఖచ్చితత్వంతో సమాధానాలు చెప్తుందని తెలిపింది. దాదాపు మనిషిలాంటి టెక్నాలజీ ఉంటుందని చెప్పింది. ఈ కొత్త వెర్షన్ మరింత సురక్షితంగా ఉంటుందని స్పష్టం చేసింది. ప్రస్తుతం open A I plan chat G P T plus సబ్స్క్రైబర్లకు ఈ జీపీటీ ఫోర్ అందుబాటులో ఉంది. రెండు వేల ఇరవై రెండు నవంబర్లో చాట్ జీపీటీ వచ్చి పాపులర్ అయినప్పటి నుంచి చాలామంది జీపీటీ ఫోర్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని వేచి చూస్తున్నారు. ప్రస్తుతం ఉన్న లార్జ్ లాంగ్వేజ్ మోడల్ కంటే ఈ జీపీటీ ఫోర్ టెక్నాలజీ అత్యుత్తమంగా ఉండనుండడంతో చాలామంది ఇంట్రెస్ట్ చూపుతున్నారు. తాము జీపీటీ ఫోర్ పాయింట్ ఓను క్రియేట్ చేశామని, డీప్ లెర్నింగ్లో మరింత ముందుకు వెళ్లేందుకు ఓపెన్ ఏఐకి ఇది మైలురాయిగా నిలిచిందని ఓపెన్ ఏఐ తన బ్లాగ్లో తెలిపింది. కొన్ని ప్రొఫెషనల్ అకాడమిక్ టాస్కులను ఈ జీపీటీ ఫోర్ మనిషి స్థాయిలో చేస్తుందని తెలిపింది. ఇది మరింత క్రియేటివ్గా ఉంటుందని ఓపెన్ ఏఐ పేర్కొంది. కొత్త మోడల్ ఇంతకు ముందు కంటే మరింత క్రియేటివ్గా ఉంటుందని, క్లిష్టతరమైన ప్రశ్నలు, ప్రాబ్లమ్స్కు చాలా ఖచ్చితత్వంతో సమాధానాలు ఇస్తుందని ఓపెన్ ఏఐ తెలిపింది.
అప్డేట్తో జీపీటీ ఫోర్ టెక్స్ట్ రెస్పాన్స్ చాలా వేగంగా ఉంటుందని కూడా తెలిపింది కంపెనీ యాజమాన్యం. భవిష్యత్తులో ఇమేజ్ల రూపంలో ప్రశ్నలు అడిగినా సమాధానాలు చెప్పేలా జీపీటీ ఫోర్ ఉండనుంది. ఎగ్జాంపుల్, రిఫ్రిజిరేటర్ లోపలి భాగాన్ని ఫోటో తీసి జీపీటీ ఫోర్లో అప్లోడ్ చేస్తే అందులోని వాటిని బట్టి ఏ వంట చేసుకోవచ్చో, ఎలా చేసుకోవచ్చో జీపీటీ ఫోర్ చెప్తుంది. ఇలా ఏదైనా ఫోటోలను అప్లోడ్ చేస్తే ఇందులోని వాటిని బట్టి వాటికి సంబంధించిన అవుట్పుట్ ఇస్తుంది. ప్రస్తుతం టెక్స్ట్ రూపంలో ప్రశ్నలు అడిగితే టెక్స్ట్ రూపంలోనే క్లారిటీ ఆన్సర్స్ ఇస్తోంది ఈ ఏఐ చాట్బోట్. టెక్స్ట్ రూపంలో ఏదైనా ప్రశ్న అడిగితే చాట్ జీపీటీ వివరంగా, వేగంగా టెక్స్ట్ రూపంలో సమాధానాలిస్తుంది. అడిగిన ప్రశ్నకు ఓ ఆన్సర్ను అందుబాటులో ఉన్న వివరాలన్నిటితో కలిపిస్తుంది. కోడింగ్, మ్యాథమెటిక్స్, హిస్టరీ, రెసిపీలు ఇలా ఒక్కటేంటి ఏ అంశానికి సంబంధించిన ప్రశ్న అడిగినా చాట్ జీపీటీ ఆన్సర్ ఇస్తుంది. దీంతో అత్యంత వేగంగా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది యూజర్లను ఈ చాట్ జీపీటీ దక్కించుకుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో పనిచేసే అధునాతన చాట్బోటే ఈ చాట్ జీపీటీ. దీని పూర్తి పేరు chat generative pre training transformer. అధునాతన మిషన్ లెర్నింగ్ టెక్నాలజీతో చాట్ జీపీటీ పనిచేస్తోంది. ఈ చాట్ జీపీటీని ఏ ప్రశ్న అయినా టెక్స్ట్ రూపంలో అడగవచ్చు. ఆ ప్రశ్నకు ఈ ఏఐ టూల్ కరెక్ట్ ఆన్సర్ అత్యంత వేగంగా, వివరంగా ఇస్తుంది. ఎందుకంటే ఈ చాట్ జీపీటీలో ఎంతో అపారమైన డేటాబేస్ ఉంటుంది. డేటాబేస్ సాయంతో ఏ ప్రశ్నకైనా ఇది సమాధానం చెప్పేస్తోంది. ఏడాదిన్నర క్రితం లేటెస్ట్ చాట్ జీపీటీ త్రీ అందుబాటులోకొచ్చింది. లాంచ్ అయిన మూడు నెలల్లోనే ప్రపంచమంతా పాపులర్ అయింది. గూగుల్ను అడిగినట్టుగానే ఈ చాట్ జీపీటీని ఏ క్వశ్చన్లైనా అడగవచ్చు. చాట్ జీపీటీ తన డేటాబేస్లోని సమాచారాన్ని టెక్స్ట్ రూపంలో చూపిస్తుంది. ఈ చాట్ జీపీటీతో టెక్స్ట్ రూపంలో ముచ్చటించవచ్చు. గ్రామర్ తప్పులను కూడా ఇది సరిచేస్తుంది. ఏదైనా అంశంపై కథనాలను కూడా రాసిపెడుతుంది. సెంటెన్స్లను మార్చేందుకు కూడా ఉపయోగపడుతుంది.
చాట్ జీపీటీ ఒక విప్లవాత్మక ఏఐ మోడల్గా చూడబడుతోంది. ఇది జీపీటీ ఫోర్ పాయింట్ ఓని మల్టీమోడల్ ఏఐ మోడల్గా మారుస్తుంది. చాట్ జీపీటీ డిజిటల్ పర్సనల్ అసిస్టెంట్గా రూపాంతరం చెందినట్లు కనిపిస్తోంది. అది వినియోగదారులకు వివిధ రకాల పనులలో సహాయపడుతుంది. సెర్చ్ ఇంజన్లో తిరుగులేని ఆధిపత్యం ప్రదర్శిస్తున్న గూగుల్కు open A I G P T four point O గుబులు పుట్టిస్తోంది. ఏ సమాచారం కావాలన్నా క్లుప్తంగా సమాధానం ఇస్తూ ఉండడంతో ఇప్పుడు యూజర్లు జీపీటీ వైపు మళ్లుతున్నారు. Opera, Mozilla Firefox, Internet Explorer ఒకప్పుడు నెట్ సామ్రాజ్యాన్ని ఏలాయి. గూగుల్ గుత్తాధిపత్యం దెబ్బకు మిగిలిన సెర్చ్ ఇంజన్లు తట్టాబుట్టా సర్దేసుకున్నాయి. అప్పుడో లెక్క ఇప్పుడో లెక్క అన్నట్టు లేటెస్ట్ టెక్నాలజీ అందుబాటులోకి రావడంతో గూగుల్కే గండమొచ్చేలా కనిపిస్తోంది.
గూగుల్ ఈ పేరు లేకుండా రోజు గడవని కాలమిది. ప్రపంచంలో ఏ మూలనైనా search engine, Gmail, Google Photos, Maps లాంటి వాటి ద్వారా మన జీవితాల్లో గూగులమ్మ భాగమైపోయింది. ఏ డౌట్ వచ్చినా గూగుల్లో సెర్చ్ చేస్తుంటారు. అలాంటి గూగులమ్మ ఇప్పుడు అప్రమత్తం కావాల్సిన టైం వచ్చింది. తన అస్తిత్వానికి ముప్పు వాటిల్లుతుందా అని గూగుల్ ఆందోళన చెందుతోంది. టెక్నాలజీ ప్రపంచంలో సరికొత్త ఆవిష్కరణతో వచ్చిన Open A I G P T four point O latest version tools technology రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకురానుంది. ఇప్పటికే చాలామంది టెక్ దిగ్గజ కంపెనీలు జీపీటీ ఫోర్ పాయింట్ ఓ వైపు మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తోంది. గూగుల్ ప్రతి ఒక్కరి జీవితంలో భాగమైపోయింది. ఇప్పుడు గూగుల్ ఆధిపత్యానికి చెక్ పెట్టేందుకు ఓపెన్ ఏఐ వచ్చేసింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత సెర్చ్ ఇంజిన్ ప్రొడక్ట్ను లాంచ్ చేసింది. బ్లూంబర్గ్ నివేదిక ప్రకారం మైక్రోసాఫ్ట్ మద్దతు గల ఓపెన్ ఏఐ ఒక్క గూగుల్కు మాత్రమే పోటీ కాకుండా ఏఐ సెర్చ్ స్టార్టప్ పర్ప్లెక్సిటీకి కూడా పోటీనిచ్చేలా ఏఐ సెర్చ్ ఇంజిన్ ప్రొడక్ట్ను అభివృద్ధి చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ కొత్త వెర్షన్ ద్వారా ఓపెన్ ఏఐ చాట్ జీపీటీ శక్తి సామర్థ్యాలను మరింత పెంచనున్నట్టు తెలుస్తోంది.
రియల్ టైమ్ ఇన్ఫర్మేషన్తో యూజర్లకు సరైన సమాధానాలు, సమాచారాన్ని అందించేలా దీన్ని రూపొందించినట్టు నివేదిక తెలిపింది. Open A I G P T four point O నుంచి వచ్చిన లేటెస్ట్ వెర్షన్ టూల్స్ గూగుల్కు సవాల్ విసురుతోంది. త్వరలో ఇది సామాన్య ప్రజానికానికి అందుబాటులో వచ్చేలా దీన్ని రూపొందించారు. దీంతో గూగుల్ వెంటనే అలర్ట్ అయింది. రెండేళ్లలో ఇది గూగుల్ను దాటిపోతుందని చెబుతున్నారు టెక్కీ నిపుణులు. మరోవైపు ఏఐపై ఐఎంఎఫ్ చీఫ్ క్రిస్టాలినా జార్జివా కీలక వ్యాఖ్యలు చేశారు. రాబోయే కాలంలో దీని నుంచి ఉద్యోగులకు ముప్పు పొంచి ఉందని హెచ్చరించారు. జాబ్ మార్కెట్పై ఇది సునామీలా విరుచుకుపడబోతోందని చెప్పారు. రాబోయే రెండేళ్లలో ప్రపంచవ్యాప్తంగా ఉపాధి అవకాశాల్లో సమూల మార్పులు తీసుకురాబోతోందన్నారు. ఈ మేరకు జ్యూరిచ్లో నిర్వహించిన ఓ ఈవెంట్లో ఆమె పాల్గొని మాట్లాడారు. ఏఐ అభివృద్ధి విషయంలో బిగ్ టెక్ కంపెనీలు పోటీ పడుతున్న వేళ ఆమె చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. తాజాగా చాట్ జీపీటీ మాతృ సంస్థ ఓపెన్ ఏఐ జీపీటీ ఫోర్ మోడల్ను అందరికీ అందుబాటులోకి తీసుకురాగా గూగుల్ ఆండ్రాయిడ్ టెక్నాలజీకి ఏఐ ఫీచర్లతో మరింత మెరుగులద్దేందుకు సిద్ధమవుతోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత చాట్ జీపీటీని లాంచ్ చేసిన తర్వాత ఓపెన్ ఏఐ పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతోంది. తాజాగా ఈ కంపెనీ మరో అద్భుత ఏఐ మోడల్ జీపీటీ ఫోర్ ఓను ప్రకటించింది. ఇక జీపీటీ ఫోర్ ఓ ద్వారా ఏఐతో వీడియో ఇంటరాక్షన్ నిజ జీవితంలో మనుషులతో మాట్లాడినట్లుగా ఉంటాయి. ఒక వ్యక్తితో ముచ్చటించినట్లుగా సంభాషణలు జరుపుకోవచ్చు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న ఏఐ టూల్స్ ఆటోమేటెడ్ మిషన్ల వాయిస్ వింటే అది కంప్యూటర్ జనరేటెడ్ అని సులభంగా పసిగట్టేయవచ్చు. కానీ జీపీటీ ఫోర్ ఓ దీన్ని పూర్తిగా మార్చేసింది. మనం మాట్లాడేది నిజమైన మనుషులతో అనే భావన కలిగిస్తోంది. సాధారణ సంభాషణలతో పాటు వీడియో ఇంటరాక్షన్స్ కూడా ఇందులో ఉన్నాయి. ఇవి వాస్తవిక ప్రపంచాన్ని తలపిస్తున్నాయి. జీపీటీ ఫోర్ ఓ సంభాషిస్తున్నప్పుడు కాస్త భయంగా ఉన్నట్లు మాట్లాడితే ఏఐ నుంచి రెస్పాన్స్ కూడా అదే టోన్లో వస్తుంది. అంటే ఇంట్లో కుటుంబ సభ్యులతో మాట్లాడినట్లే ఉంటుంది.
ఓపెన్ ఏఐ తీసుకువచ్చిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాట్ బోట్ ప్రభావంతో అన్ని రంగాలు టూల్స్లోకి ఏఐ చాట్ బోట్లు వచ్చేస్తున్నాయి. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా పేరొందిన టెక్నాలజీ సంస్థలు ఏఐ టెక్నాలజీని అందుబాటులోకి తెచ్చాయి. పలు కంపెనీలు కొత్తగా మార్కెట్లో ఆవిష్కరించిన స్మార్ట్ ఫోన్లలో ఏఐ ఫీచర్లు యాడ్ చేశాయి. ఆ బాటలో గ్లోబల్ టెక్ దిగ్గజం యాపిల్ కూడా చేరింది. కొత్తగా తేనున్న ఐఓఎస్ ఎయిటీన్లో యాపిల్ ఏఐ ఆధారిత ఫీచర్లు జత చేసేందుకు కసరత్తు చేస్తోంది. అందుకోసం చాట్ జీపీటీ పేరెంట్ సంస్థ ఓపెన్ ఏఐతో ఒప్పందం కుదుర్చుకుంది. ఇందుకోసం రెండు కంపెనీల మధ్య ఒప్పందం ఖరారైనట్టు సమాచారం. ఈ ఏడాది చివర్లో ఆవిష్కరించే ఐఫోన్ సిక్స్టీన్ సిరీస్ ఫోన్లలోనూ యాపిల్ జనరేటివ్ ఏఐ ఫీచర్లు ప్రవేశపెట్టనుంది. ప్రస్తుతం మార్కెట్లో రిలీజైన Google Pixel eight, Samsung Galaxy S twenty four series ఫోన్లలోనూ ఏఐ ఆధారిత టూల్స్, యాప్స్ జత చేశారు. కానీ ఈ విషయంపై వెనుకబడ్డ యాపిల్ ఐఓఎస్ ఎయిటీన్ వెర్షన్తో ఆ లోటును భర్తీ చేయనుంది. ఇక open A I G P T four point Ola voice, text, vision వంటి ఫీచర్లు ఉంటాయి. అయితే ఉచితంగా వినియోగించుకునే వారికి లిమిటెడ్ ఫీచర్లు అందుబాటులో ఉంటాయని తెలిపింది. అదే ప్రీమియం యూజర్లు అన్లిమిటెడ్ యాక్సెస్ను పొందవచ్చని సంస్థ తెలిపింది. జీపీటీ ఫోర్ టర్బో కంటే రెండు రెట్లు వేగంగా పనిచేస్తుందని తెలిపింది. ఈ జీపీటీ ఫోర్ ఓ దాదాపు యాభై భాషలను సపోర్ట్ చేస్తుందని ఓపెన్ ఏఐ తెలిపింది. ఈ జాబితాలో తెలుగు, హిందీ, తమిళం, కన్నడ, మలయాళం, మరాఠీ, బెంగాలీ వంటి భారతీయ భాషలను సపోర్ట్ చేయనుంది. వాయిస్ కమాండ్లను కేవలం రెండు వందల ముప్పై రెండు మిలియన్ సెకన్లలోనే సమాధానాలు ఇస్తుందని సంస్థ తెలిపింది.
వినియోగదారుల కోసం డెస్క్టాప్ యాప్ను విడుదల చేయనున్నట్టు ఓపెన్ ఏఐ తెలిపింది. రానున్న రోజుల్లో విండోస్ యూజర్లకు కూడా విడుదల చేయనున్నట్టు స్పష్టం చేసింది. కొత్త A I model G P T four point O ఫీచర్లు సహా స్పెసిఫికేషన్లపై ఓపెన్ ఏఐ సంస్థ తన బ్లాగ్లో పోస్ట్ చేసింది. ఆడియో, విజన్, టెక్స్ట్ కోసం G P T four point O end to ఎండ్తో కొత్త మోడల్కు శిక్షణ ఇచ్చింది. ఈ నెట్వర్క్ అన్ని అవుట్పుట్, ఇన్పుట్లను నిర్వహిస్తోంది. దీంతోపాటు ఈ కొత్త మోడల్కు సంబంధించి ఓపెన్ ఏఐ మోడల్ కొన్ని వీడియోలను కూడా పోస్ట్ చేసింది. తన కొత్త A I model G P T four point O వేగవంతమైన, ఇంటెలిజెంట్, మల్టీ మోడల్ లాంచ్ అయిందని ఓపెన్ ఏఐ శామ్ ఆల్టమన్ తెలిపారు. ప్రతి చాట్ జీపీటీ యూజర్లు ఉచితంగా దీనిని వినియోగించుకోవచ్చని చెప్పారు. అయితే జీపీటీ ఫోర్ మాత్రం ప్రస్తుతానికి డబ్బులు చెల్లించిన వారు మాత్రమే వినియోగించుకునేందుకు అందుబాటులో ఉందని చెప్పారు. టెక్నాలజీని అందరికీ అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో శాన్ ఫ్రాన్సిస్కోలోని ఓపెన్ ఏఐ అనే సంస్థ కృత్రిమ మేధ సాయంతో తయారు చేసిన సాఫ్ట్వేరే ఈ చాట్ జీపీటీ. రెండు వేల పదిహేనులో శామ్ ఆల్టమన్, ఎలన్ మస్క్ కలిసి వంద కోట్ల డాలర్లతో ఈ కంపెనీని స్టార్ట్ చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో మస్క్ రాజీనామా చేశారు. అయినా పెట్టుబడులు మాత్రం పెడుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో మైక్రోసాఫ్ట్ కూడా ఇందులో వంద కోట్ల డాలర్లు పెట్టుబడి పెట్టింది.
రాబోయే రోజుల్లో ఓపెన్ ఏఐ జీపీటీ నుంచి మరిన్ని కొత్త వెర్షన్ టూల్స్ రానున్నాయి. ఈ లేటెస్ట్ టెక్నాలజీ అందిపుచ్చుకునేందుకు అనేక కంపెనీలు పోటీ పడుతున్నాయి. ఇదే క్రమంలో అటు ఉద్యోగాలకు ఎసరు పెట్టే అవకాశం కూడా ఉంది. కొన్నేళ్ల వరకు రారాజుగా వెలుగొందిన గూగుల్ మనుగడ ప్రశ్నార్థకంగా మారనుంది. అందుకే జీపీటీ ఫోర్ పాయింట్ ఓను ధీటుగా ఎదుర్కొనేందుకు సమాయత్తమైనట్లు తెలుస్తోంది.